నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటిది నవంబర్ మంత్లో జన్మించినటువంటి వారి జాతకం ఎలా ఉంటుంది. లేదు అనంటే నవంబర్ మంత్ ఒకటి, మరొకటి కూడా ఏంటంటే నవంబర్ మంత్తో పాటుగా రెండవ తారీఖు కావచ్చు, ఇరవయో తారీఖులో కావచ్చు, ఈ విధంగా అంటే రెండుని బేస్ చేసుకున్నటువంటి వాళ్ళు పదకొండవ తారీఖు కావచ్చు, ఇరవయో తారీఖు కావచ్చు, ఇలా రెండవదిని బేస్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేది డెస్టినీ నెంబర్ కావచ్చు, నేమాలజీ ప్రకారం రెండు వస్తే ఏంటి అనేది కావచ్చు. అంటే ముందుగా రెండు అంటే ఫిబ్రవరి నెలలో చెప్పినటువంటి వాళ్ళకి ఏ విధంగా అయితే ఉంటుందో అలా వర్తిస్తుంది. కానీ నవంబర్ మంత్ వాళ్ళకి ఇంకా కొంచెం అదనంగా అనంటే ఏంటంటే కొంచెం ప్లస్ పాయింట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. నవంబర్ మంత్ ఏంటంటే పన్నెండు నెలల్లో కూడా అదృష్టకరమైన మంత్, అదృష్టకరమైన నెల అంటే నవంబర్ నెల. నవంబర్ నెలలో జన్మించినటువంటి వాళ్ళకి అదృష్టము అనేది ఉంటుంది. లక్కీయెస్ట్ మంత్ అంటాం. లక్కీయెస్ట్ మంత్ పన్నెండు నెలల్లో కూడా కలిసి వచ్చేటువంటి నెల నవంబర్ నెల. ఆ నెలలో ఏ డేట్ అయినా కావచ్చు, ఏ డేట్లో జన్మించినా నవంబర్ నెలలో జన్మించిన వారికి వాస్తవంగా అదృష్టము, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. కానీ మాకు మాత్రం మీరు చెప్పినట్టుగా మరి లేదమ్మా, ఏం చేయాలంటే వాళ్ళకు కూడా కలిసి రావడానికి పరిహారాలు తెలియజేస్తాను, అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఇప్పుడు తెలియజేసినటువంటిగా పరిహారాలు అనేది ఆచరిస్తే మీకు కూడా సపోర్ట్ చేయటము నవంబర్ నెలలో జన్మించినటువంటి వారికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం కూడా కలిసి రావటం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అంటే గురుడు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మూడు మూడు అన్నప్పుడు అధిపతి గురుడు. మరి నవంబర్ నెల, నవంబర్ నెల అంటే నెంబర్ టూ. ఇంత మునుపు తెలియచేశాను ఎలా ఏ సంఖ్య అయితే ఉంటుందో ఎవరైతే ముందు వెళతారో వాళ్ళ వెనక వాళ్ళే శత్రువు. మన శత్రువు ఎక్కడ ఉంటారంటే మన వెనకే ఉంటారు. రెండుకి మూడు శత్రువు. కానీ వీళ్ళకి కూడా కలిసి రావాలి అంటే ఏం చేయాలి, గురు బలం పెరగాలంటే ఏం చేయాలి అన్నప్పుడు అద్భుతమైన పరిహారాలు అనేది తెలియచేస్తాను, అది ఆచరించండి. వీళ్ళల్లో ఏంటంటే నవంబర్ మంత్ జన్మించినటువంటి వాళ్ళకి లక్కీయెస్ట్ మంత్ అని తెలియచేస్తాను, అదృష్టకరమైన నెల అని తెలియచేస్తాను. కానీ వీళ్ళకి కూడా చంద్రుడి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా మానసికంగా బాధపడుతూ ఉంటారు, బయటికి చెప్పరు. అన్ని విషయాలు వాళ్ళల్లో వాళ్ళే ఎక్కువగా దాచుకుంటూ ఉంటారు, గోప్యంగా ఉంటూ ఉంటారు. ఎందుకనంటే నేను ఎలాగో బాధపడుతున్నాను, ఎదుటి వాళ్ళకి చెప్తే వాడు కూడా బాధపడతారు, ఎందుకులే అని చెప్పేసి వాళ్ళ మనసులోనే కష్టం దాచుకుంటారు. అలా కాకుండా ఓపెన్ అవ్వటం వాస్తవంగా మంచిది.
నవంబర్ మంత్లో జన్మించినటువంటి వారికి లక్ అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళే స్వయంగా అంటే స్వయం కృషితో పైకి రావటము అనేది ఉంటుంది. అది యథార్థం. వాళ్ళకగా వాళ్ళే వాళ్ళే కష్టపడి చదవటము, ఎవరి సపోర్టు అనేది లేకుండా, సపోర్టు ఉన్నా లేకపోయినా వీళ్ళు మాత్రం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటము, సక్సెస్ అవ్వటము అనేది జరుగుతుంది. అయితే నవంబర్ నెలలో పుట్టినటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా చంద్రదర్శనం చేసుకోవటం చాలా మంచిది. చంద్రుణ్ణి చూడాలి, అది కూడా వృద్ధి చంద్రుడు అని అంటాం. పౌర్ణమి వరకు అన్నమాట, అంటే నెలవంక వచ్చిన దగ్గర నుంచి పౌర్ణమి వరకు చంద్రుణ్ణి చూడటం చాలా మంచిది. అలాగే ఓం నమశివాయ మంత్రజపం పఠించటం ఒకటి చాలా మంచిది. వీళ్ళు కూడా వీలైనంత వరకు వెండి వస్తువు అంటే వెండి ప్లేటులో భోజనం చేయటం, వెండి గ్లాసుతో మంచినీళ్ళు త్రాగటం చాలా మంచిది. వీళ్ళకి మూన్ లాకెట్ అని ఉంటుంది. అది ఆ లాకెట్ని నేను మెడలో కడతాను. ఎప్పుడైనా సరే మీకు సమయం కుదిరినప్పుడు వచ్చి ఆఫీస్లో పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి ఆ మూన్ లాకెట్ ఎంత ఏమిటి విశేషాలు తెలుసుకొని ధరిస్తే అద్భుతంగా ఉంటారు. మానసికంగా కూడా కలిసి రావటము అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ఏమిటి అన్నప్పుడు ఈ నవంబర్ మంత్లో జన్మించినటువంటి వారికి కలిసి రావాలి అని అంటే పరిహారాలు తెలియచేస్తా తప్పకుండా. వీరికి ఉత్తర ముఖము అనేది ఎక్కువగా కలిసి వస్తుంది. నార్త్ ఫేజింగ్ చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే వైట్ కలర్ చాలా బాగా కలిసి వస్తుంది. అంటే తెలుపు వర్ణము, శ్వేత వర్ణము చాలా బాగా కలిసి వస్తుంది. శివుడిని ఎక్కువగా ఆరాధించాలి. ఉత్తర ముఖము చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఒకవేళ నేమాలజీ ప్రకారం పేరులో రెండు ఉన్నది అనుకున్నట్టయితే దానిని ఐదుగా కరెక్షన్ చేసుకోవటం మంచిది. నేమ్ కరెక్షన్ అంటాం. ఆ నేమ్ కరెక్షన్ కూడా చేసుకోవటం చాలా మంచిది. ఈ విధంగా గనక ఆచరిస్తే అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా సరే రెండు కేజీల బియ్యాన్ని ఈ సోమవారమే చేయాలి అనేమీ లేదు. ఎప్పుడైనా సరే ఏదైనా ఒక్క సోమవారం నాడు రెండు కేజీల బియ్యము బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. ఆ రెండు కేజీల బియ్యం పైన దక్షిణ తాంబూలము పెట్టి సోమవారం ఉదయం పూట బ్రాహ్మణునికి దానం ఇవ్వటం చాలా చాలా మంచిది. అలాగే మరొకటి కూడా ఏంటంటే అంటే చేయవలసినటువంటి మినిమం అన్నమాట పరిహారము. ఈ పరిహారము అనేది కనుక చేస్తే ఒకవేళ ఎటువంటి సమస్యతో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే అద్భుతమైన ఫలితము అనేది చాలా త్వరగా పొందగలుగుతారు. వీళ్ళకేంటి నెంబర్ వన్ లక్ అనేది వీళ్ళ వెంటే ఉంటుంది, అదృష్టం వీళ్ళ వెంటే ఉంటుంది. వాళ్ళకు వచ్చేటువంటి పార్ట్నర్ అంటే ఇప్పుడు అమ్మాయి విషయంలో అయితే వచ్చేటువంటి అబ్బాయి వివాహ విషయంలో అమ్మాయికి సంబంధాలు చూసారంటే వచ్చేటువంటి అబ్బాయి వల్ల కలిసి వస్తుంది. ఇప్పుడు ఒక అబ్బాయే కనుక నవంబర్ మంత్లో పుట్టినటువంటి వాడు ఉన్నారు అని అంటే వచ్చేటువంటి అమ్మాయి వల్ల ఈ అబ్బాయికి బాగా కలిసి వస్తుంది. ఇది యథార్థం. కొన్ని వందల మంది వేల మంది జాతక పరిశీలన తర్వాతే తెలియచేయటం. ఈ విధంగా గనక చూస్ చేసుకుంటే ఎప్పుడైనా సరే నవంబర్ మంత్లో జన్మించినటువంటి వాళ్ళకి ఆ పక్కన వచ్చేటువంటి వాళ్ళ ద్వారా చాలా బాగా కలిసి వస్తుంది, చాలా ఆనందంగా ఉండగలుగుతారు. అంటే వివాహం అయిన తర్వాత వీళ్ళకి ఎక్కువగా కలిసి వస్తుంది. నవంబర్ మంత్లో జన్మించినటువంటి వాళ్ళకి వివాహానికి ముందు కంటే వివాహానంతరం చాలా బాగా కలిసి వస్తుంది. ఇది యథార్థం. వీళ్ళు శివుడికి అభిషేకము అనేది ఎప్పుడూ కూడా చేయిస్తూ ఉండాలి. మరొకటి ఏంటంటే ఒక సోమవారం నాడు ఉదయం పూట ఏ వ్యక్తి అయితే నవంబర్ మంత్లో జన్మించారో ఆ వ్యక్తికి ఎంత వయసు అయితే రన్ అవుతూ ఉందో, ఇప్పుడు ఒక వ్యక్తికి ఇరవై ఆరవ సంవత్సరం రన్ అవుతుంది అంటే ఇరవై ఆరు ఇరవై ఆరు ప్రమిదలు అనేది శివాలయానికి తీసుకొని వెళ్ళి ఇరవై ఆరు ప్రమిదలు ఒక్కొక్కటి పక్క పక్కన అనమాట పెట్టి ఇరవై ఆరు ఒత్తులు అంటే ఒక్కొక్క ప్రమిదలో ఒక ఒత్తి చొప్పున, ఒక ఒత్తి వేయకూడదు అంటారు కదమ్మా అనుకుంటారు, కానీ ఇప్పుడు వేయవచ్చు. రెండు ఒత్తులు కలిపి ఇలాంటి ఒకటి లేదా పువ్వొత్తి అంటాం, పువ్వొత్తి కానీ వేసి ఒక్కొక్క పువ్వొత్తి వేయవచ్చు. ఇరవై ఆరు వయసు ఎగ్జాంపుల్ మాత్రం తెలియచేసేది. ముప్పై వయసు ఉంటే ముప్పై ప్రమిదలు, ఎంత వయసు అయితే ఉంటుందో అన్ని ప్రమిదలు అనేది కనుక పేర్చి ఉదయం పూట అనమాట, సోమవారం నాడు ఉదయం పూట మాత్రమే చేయవలసినటువంటిది. ఒక్కసారి చాలు, ఎప్పుడైనా సరే ఒక్కసారి ఆచరించండి. ఆ శివాలయం గుళ్ళో వెలిగించాలి. ఎంత వయసు అయితే రన్ అవుతుందో అంత వయసు. ఇప్పుడు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు పడిందంటే అది, ఇరవై తొమ్మిది నుండి ముప్పై పడిందంటే ముప్పై. ఈ విధంగా వెలిగించండి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఇది ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితము అనేది సకాలంలో పొందుతారు. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి సకాలంలో వివాహం జరుగుతుంది. సంతాన విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, ఏదైనా సరే విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళ విషయంగా కావచ్చు, వీళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు తెలియచేసినటువంటి ఈ పరిహారం ఆచరించి చూడండి. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అద్భుతమైన మంచి మార్పులు అనేది చూడగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.